చక్కగా మన వేళ్ళను వేళ్లలో పెట్టేసుకొని కళ్ళు మూసుకొని కంటి అద్దాలుంటే తీసేసి కళ్ళు మూసుకున్న తర్వాత మీకు కళ్ళ ముందర ఏం కనిపిస్తే అది గమనిస్తూ కూర్చోండి ఫ్రెండ్స్. మీకు కళ్ళ ముందర ఏం కనిపిస్తే అది గమనిస్తూ కూర్చోండి. రంగులు, వెలుగు, చీకటి, కాంతి, ప్రకృతి. ప్రకృతి కనిపిస్తే అక్కడ కూర్చొని ధ్యానం చేయాలనుకోండి. మాస్టర్స్ కనిపిస్తే వారి నుండి జ్ఞానాన్ని పొందాలి అని అడగండి. ఇతర లోకవాసులు కనిపిస్తే వారి లోకానికి తీసుకెళ్ళమని అడగండి. ఆ జ్ఞానాన్ని అంతా అందివ్వాలి అని అనుకోండి. ఆలోచనలు వస్తే సహజమైన శ్వాస మీద ధ్యాస పెట్టండి. బ్రహ్మర్షి పితామహ పత్రి గారు మనతో పాటే ఉన్నారు. మహావతార్ బాబాజీ, బుద్ధ భగవానుడు, జీసస్ క్రైస్ట్, ఆంజనేయ స్వామి, అశ్విని దేవతలు, ఇప్పుడు ఇలా చక్కగా ఒక సంకల్పం పెట్టుకుందాము. ఆ మహాశూన్యంతో మనం అనుసంధానమై ఉండి మన గర్భం దివ్య గర్భంగా తయారవ్వాలి.
తల్లికి గర్భం శరీరంలో కూడా ఉంటుంది, తండ్రికి తన ఆరానే ఆ గర్భం అండి. మరి ఆ దివ్య గర్భంగా తయారవ్వాలి అని నేను సంసిద్ధంగా ఉన్నాను అలా తయారవ్వడానికి అని సంకల్పిద్దాము. మన శరీరం అంతా కూడా ఒక గోల్డెన్ కలర్ లైట్ తో నిండిపోయినట్టుగా విజువలైజ్ చేయండి ఫ్రెండ్స్. మరి ఇలా సంకల్పిద్దాము. ఒక ఉన్నతమైన ఆత్మ, ఏ ఆత్మ అయితే భూమి మీద జన్మ తీసుకోవడానికి సిద్ధంగా ఉందో ఆ ఆత్మను నేను నా గర్భంలోకి ఆహ్వానిస్తున్నాను. అలా విజువలైజ్ చేస్తూ వెళ్ళండి ఫ్రెండ్స్. ఈ జగత్తుని సామరస్యతతో నింపి ప్రతి ఒక్కరూ ఆ దివ్యత్వంతో ఉండగలిగే స్థితిలోకి తీసుకురాగలిగే ఆ బిడ్డను నేను నా గర్భంలోకి ఆహ్వానిస్తున్నాను.
సంతానం కావాలనుకోవడమే వెనకాల ఉన్న ఉద్దేశమే ఆ ఉన్నతమైన లక్షణాలు, ఇరువురి కుటుంబంలో ఉన్నటువంటి ఉన్నతమైన లక్షణాలను మరింత ముందుకు తీసుకెళ్ళగలగడం. తల్లి తండ్రి ఎక్కడైతే ఆగారో అక్కడి నుంచి బిడ్డ మొదలు పెడుతుందండి. మరి ఉన్నతమైన ఆ పరిణామ క్రమంలో భాగం పంచుకోవాలి. మరి ఈ కుటుంబాన్ని ఎంచుకున్నందుకు ఆ బిడ్డకు కృతజ్ఞత తెలుపుతూ ఆహ్వానించండి ఫ్రెండ్స్. నువ్వు మా గర్భాన జన్మ తీసుకోవడాన్ని ఎంచుకున్నందుకు మేము మహాభాగ్యంగా ఫీల్ అవుతున్నాము. నువ్వు మాకు వరానివి. మీ గర్భం నిజంగా ఒక టైం మిషన్ చూడండి. టైం మిషన్ అంటే కాలంలో అటు ఇటు వెళ్ళగలిగేది. మరి ఉన్నత లోకంలో, వేరే లోకంలో, వేరే టైం జోన్లో ఉన్నటువంటి ఆ ఒక ఆత్మను మీ గర్భంలో భూమి మీద ఈ సమయంలో తీసుకురాగలగడానికి ఉపయోగపడే మీ గర్భం నిజంగా ఒక టైం మిషనే కదండి. ఆ గర్భానికి కృతజ్ఞతతో, ఆ రీప్రొడక్టివ్ ఆర్గన్ అంతా కూడా ప్రేమతో కృతజ్ఞతను తెలియజేయండి ఫ్రెండ్స్. ఎవరు కళ్ళు తెరవద్దు.
ఆ మాతృత్వపు ప్రేమ ఒక ఆత్మను ఆకర్షిస్తోందండి, మ్యాగ్నెట్ లాగా. ఆ శక్తి మనలో అణువణువున నిండిపోయి వివాహితులైతే చక్కగా ఆ శరీరంలో ఆ జన్మకు తనకు కావలసిన విధంగా ఆ శక్తిని ఏర్పరచుకుంటోంది. ఇంకా వివాహం కాని వాళ్ళైతే తన తల్లిని కావచ్చు, తండ్రిని కావచ్చు, ఈ శక్తి ఆ ధ్యానం చేసేవాళ్ళు తల్లి అయితే తండ్రిని, పార్ట్నర్ని, తండ్రి అయితే తల్లిని జత చేస్తుందండి ఈ శక్తి. అంతటి అద్భుతమైన ఈ శక్తి మనలోకి ప్రవేశిస్తుంది. తన కాబోయే తల్లిని తండ్రిని తానే ఎంచుకొని కలుపుతుందండి. ఆ బిడ్డ యొక్క శక్తి. అంతటి శక్తిని మన సూక్ష్మాతి సూక్ష్మమైన అణువులు పరమాణువులలో నిండిపోతోంది. దాన్ని అనుభూతి చెందండి ఫ్రెండ్స్, ఆ శక్తిని. మన ఆలోచన తీరు, మన దృక్కోణం ఉన్నతంగా మారిపోతూ ఉంది. ఆ బిడ్డకి ఇలా చెప్పండి, కాబోయే బిడ్డకు, జన్మ తీసుకోబోయే బిడ్డకు, నిన్ను సురక్షితంగా సంరక్షించుకుంటాము, నీకు కావలసినంత సమయాన్ని మేము కేటాయిస్తాము, కావలసినప్పుడు కావలసిన సమయాన్ని మేము నీకు అందించి ఆ అటెన్షన్ని ఇచ్చి నీ ఎదుగుదలకు మేము సక్రమంగా తోడ్పడతాము. బిడ్డలు మన ద్వారా వస్తారే కానీ నీ సొంతం కాదండి, మన సొంతం కాదు వాళ్ళు, నీ ఆస్తి కాదు వాళ్ళు. వాళ్ళ కోసం వాళ్ళు జన్మ తీసుకుంటారు భూమి మీద మీ ద్వారా. ఆ ఎరుక ప్రతినిత్యం తల్లిదండ్రులమైన మనం చక్కగా ఎరుకతో ఉంటాము అని ఆ బిడ్డకు హామీ ఇవ్వండి. ప్రేమ అన్న అపోహలో బంధించెయ్యము సరికాని ఆలోచన విధానంతో అని ఆ బిడ్డకు హామీ ఇవ్వండి ఫ్రెండ్స్. ఆ దేవుళ్ళే సిద్ధంగా ఉన్నారండి ఈ టైంలో భూమి మీదకి రావడానికి. మీ ఇంట్లో ఎవరైనా అలాంటి వాళ్ళు ఉంటే మీ ఫ్రెండ్స్ కావచ్చు, మీ కోడలు కావచ్చు, కూతురు కావచ్చు, ఆ జంటకు చక్కగా ఈ శక్తిని స్ప్రెడ్ చేయండి ఫ్రెండ్స్.
ఆ అనంతమైన షరతులు లేని తల్లి ప్రేమను, షరతులు లేని ప్రేమ ఎవరందించినా ఆ ప్రేమను తల్లి ప్రేమ అంటుంటాము, అంతే. ఆ బిడ్డకు అందిస్తాము. సమృద్ధి చైతన్యంతో ఉన్నటువంటి ఆ బిడ్డకు చక్కటి గైడెన్స్తో తన లైఫ్ని డిజైన్ చేసుకోవాల్సిందిగా కోరుకోండి. భూమి యొక్క అసెన్షన్కు తోడ్పడే ఆ బిడ్డను అపురూపంగా జాగ్రత్తగా చూసుకునే బాధ్యత, సెల్ఫ్ రెస్పాన్సిబిలిటీ అంటారండి. ఆ సెల్ఫ్ రెస్పాన్సిబిలిటీని మనం తీసుకుందాము. ఒక నీలి రంగు కాంతి మనందరిలోకి ప్రవేశిస్తుంది. ఆ నీలి రంగు ప్రకాశవంతమైన కాంతిలో మన శరీరము, మనసు, బుద్ధి అన్ని ఒక అద్భుతమైన ఫీలింగ్ కలుగుతోందండి. ఇంతకు మునుపినప్పుడు కలగని అద్భుతమైన ఫీలింగ్. మనల్ని మనం అంగీకరించుకున్నటువంటి ఆ ఫీల్. స్వీయ ప్రేమతో నిండి ఉన్న మనం అప్పుడే ఆ ప్రేమని మనం అందివ్వగలుగుతామండి.
నీ నిర్ణయాన్ని మేము గౌరవిస్తాము. అది లేదు కాబట్టి పిల్లలు ఇప్పుడు మనకు మొండిగా కనిపిస్తారండి. వాళ్ళకి ఇవ్వాల్సింది ఆ గౌరవం, విలువ ఇవ్వడం లేదు మనం. వాళ్ళు హఠం చేస్తున్నారు అనుకుంటాం మనం. మనం ఏ విధంగా అయితే మన గుర్తింపబడాలి అని అనుకుంటామో ఆ గుర్తింపును పసిపిల్లప్పుడే వారికి ఇస్తూ ఉంటే వారికి వారి విలువను, గౌరవాన్ని వారికి వారు ఇచ్చుకుంటారండి. ఆ గుర్తింపును వారికి వారే ఇచ్చుకుంటారు. అలా అది మనం నేర్పించాలి, ఇవ్వడం మొదలు పెట్టాలి. మనం వారిని ఏదో గూమ్ చేస్తున్నామని వారిని అలా ఎక్కువ చేస్తే ప్రేమతో ఉంటే ఇదైపోతారు, సరికాని మార్గంలోకి వెళ్ళిపోతారేమో అనుకుంటాం. కానీ అది సక్రమమైన క్రమశిక్షణ అండి. ప్రేమతో డిసిప్లైన్ లో పెట్టడం, జ్ఞానంతో డిసిప్లైన్ లో పెట్టడం. బెదిరించి భయపెట్టి కాకుండా సహజ తత్వంతో ఆ జ్ఞానాన్ని అందిస్తూ నిన్ను నిన్నుగా యాక్సెప్ట్ చేస్తాను అన్న విషయాన్ని ఆ బిడ్డకు తెలియజేయండి ఫ్రెండ్స్. మన శరీరం ఎంత ఆనందంతో పులకరించిపోతుందో ఒకసారి మీ శరీరాన్ని గమనించుకోండి ఫ్రెండ్స్.
మీలో ఉన్న అనారోగ్యాలు, నొప్పులు సంపూర్ణంగా తొలగిపోతూ ఉన్నాయి. ఈ అద్భుతమైన మాతృతత్వంతో ఉన్న ప్రేమ మన నుండి పొంగి పొర్లాలి అనుకుందాం ఫ్రెండ్స్. నిండి పొంగి పొర్లుతున్న ఆ ప్రేమ అనంతంగా వ్యాపిస్తుంది. భూమి అంతా ఈ ప్రేమతో నిండి మన సౌర వ్యవస్థకు కూడా ఈ ప్రేమ స్ప్రెడ్ అవుతుందండి. మనం చేస్తున్న, మన అనుకుంటున్న ఈ చిన్న పని నిజంగా పెద్దది. అనేక విశ్వాలలో మార్పును తీసుకురాగలుగుతుందండి. ఆ విశ్వ రహస్యాలన్నీ కూడా ఈ ప్రేమలో మనకు తెలిసిపోతూ ఉన్నాయి.
మన గర్భంలోకి ఏ విశ్వం నుంచి బిడ్డ అయితే ఆకర్షింపబడి జన్మ తీసుకోవడానికి ప్రవేశిస్తుందో ఆ లోకంతో కనెక్షన్ ఏర్పడుతోందండి. ఆ లోకంలోని స్థితి, జ్ఞానము, ఎరుక, ప్రేమ మనకు అంది మనము భూమి మీద ఆ జ్ఞానాన్ని ఆచరిస్తూ, ఆ ప్రేమను పంచుతూ, ఆ ఎరుకతో మనముంటూ ఎంతో మందిని ఎరుకతో ఉండడానికి సహాయం చేస్తుందండి. ఆఖరు 2 నిమిషాలు ఎవరు కళ్ళు తెరవద్దండి. అలా విశ్వాంతరాలలో నుండి వస్తున్నటువంటి ఆ శక్తిని ఆస్వాదిస్తూ దాన్ని నిలిపి ఉంచుకుంటూ ఆఖరుగా ధ్యానంలో ఉందాము. అలాగే ఈ ఆనందాన్ని పదిలపరుచుకుంటూ, స్మరించుకుంటూ, అంటే గుర్తు పెట్టుకొని ధ్యానంలో ఉందాము. ఈ అనుభూతి మనకు గుర్తు ఉంటే ఆ తర్వాత ధ్యానం నుంచి లేచినప్పుడు కూడా తలుచుకుంటే వెంటనే ఈ ఎనర్జీస్ ఈ స్థితిలోకి వచ్చేస్తామండి. అందుకే ఈ అద్భుతమైన బ్రహ్మానంద స్థితిని, బ్రహ్మతత్వంతో ఉండే స్థితి మనలో స్థితమైపోవాలి అనుకుందాము. మరి అలాగే ధ్యానంలో కొనసాగాలనుకున్న వాళ్ళు అలాగే కూర్చోండి. సిద్ధంగా ఉన్న వాళ్ళు రిలాక్స్ అయిపోండి ఫ్రెండ్స్.
బాహ్య స్థితిలోకి వచ్చేద్దాము. చేతులు రెండు సిద్ధంగా ఉన్న వాళ్ళు చేతులు రెండు విడదీసి కళ్ళపైన బోర్లించుకోండి. ఒక్క 5 సెకండ్లు. 5, 4, 3, 2, 1, 0. చిన్నగా కళ్ళు తెరుస్తూ నవ్వుతూ అరచేతులు చూసుకోండి. మరి ఈ ధ్యానానికి ఒకసారి కృతజ్ఞతలు తెలియజేద్దామండి. Thank you, thank you, thank you.